Save soil one and all. ఈరోజు మనం సోముల మండలం గంగిరెడ్డి గారిపల్లి, అదేవిధంగా చిత్తూరు జిల్లాలో ఉండడం జరిగింది. ఈరోజు మనతో పాటు ఉన్నారు మునిరత్నం గారు, అదేవిధంగా వెంకటేష్ గారితో కూడా ఉండడం జరిగింది. మీరు చూస్తున్నారు, ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ యొక్క టమాటో పంట వచ్చేసి మార్చి నెలలో ఉండడం జరిగింది, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. అంటే మీరు చూస్తున్నారు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో విపరీతమైనటువంటి ఎండలతో టమాటా పండిస్తున్నటువంటి రైతులకు తెలుసు ఏ విధమైనటువంటి కష్టాలు ఉన్నాయి. అంటే ముఖ్యంగా టమాటా రైతులు ఎదుర్కొనేటువంటి సమస్యల్లో విల్ట్ అంటే మొక్కలు చనిపోవడం, అదేవిధంగా మొక్క ఈ ఎండాకాలం పెంచుతున్నప్పుడు మొక్క పెరుగుదల అంటే కొమ్మలుగా విభజించడం, అదేవిధంగా విభజ కొమ్మలుగా విభజిస్తూ బాగా పెరుగుతూ అదేవిధంగా పూత రావడం అనేది కూడా చాలా అవసరం. పూత వచ్చిన తర్వాత వచ్చినటువంటి పూత కట్ అయిపోయి రాలకుండా పిందెగా మారడం అనేది ముఖ్యంగా రైతులు ఎదుర్కొన్నటువంటి సమస్యల్లో ఈ సమస్యలు. ముఖ్యంగా ఇక్కడ మునిరత్నం గారు ఉన్నారు. మునిరత్నం గారు, ఇప్పుడు మీరు చెప్పండి, మీరు మీ తోట చూస్తున్నప్పుడు మీ యొక్క తోటలో ముఖ్యంగా మొక్కలు చనిపోతున్నాయి. మొక్కలు చనిపోతున్నప్పుడు మొక్కలు చనిపోకుండా ఆపడానికి మీరు ఈ యొక్క కార్టెక్స్ అనేటువంటి మందును వాడారా?
వన్నాం.
ఈ కార్టెక్స్ అనేటువంటి మందును వాడినప్పుడు మీ యొక్క తోటలో మొక్కలు వాడిన చావ చావడం అనేది నిలబడింది.
మొక్క సావడం సావడము నిలబడింది నిలబడింది.
సో మీరు తర్వాత కూడా ఇది నిలబడింది కాబట్టి బాగా పనిచేసింది కాబట్టి మీ పంటలో దాదాపుగా ఒక మూడు సార్లు వదులుకున్నారు, ఎవరి పదహైదు రోజులకు ఒకసారి గ్యాప్లో ఎకరానికి ఒక లీటర్ చొప్పున. అదేవిధంగా మొక్కలు చనిపోవడం మీరు ఆపుకున్నారు ఈ యొక్క కార్టెక్స్ అనేటువంటి మందును వాడిన తర్వాత. అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే మొక్క పెరుగుతున్నటువంటి క్రమంలో కొమ్మలు బాగా వస్తేనే పూతలు బాగా వస్తాయి. మీరు కొమ్మలు బాగా విభజించడానికి మీరు ఏ మందు వాడారు? ఈ యొక్క part part B అనేది.
Part B
మీరు చెప్పండి ఒకసారి రండి.
part B వాడాము.
మీ ఈ పార్ట్ బి వాడినప్పుడు ఏం తేడా కనిపించింది మీ తోటలో?
కొమ్మలు బాగా విడిగా వచ్చాయి, జంప్ అయినాయి బాగా,
కొమ్మలు బాగా,
పూత బాగా
పూత బాగా కొమ్మలు బాగా విడిగా వచ్చాయి, పూత
కొమ్మలతో పాటు పూత వచ్చింది.
పూత వచ్చింది పూత వచ్చింది.
వచ్చింది,
కానీ ప్రతి ఒక్క రైతు కొమ్మలు వస్తున్నాయి, పూతలు వస్తున్నాయి, కానీ కొమ్మలు పూత వచ్చిన తర్వాత పూత కట్ అవుతుంది.
పూత పూత కట్ అవుతుంది.
అంటే ఇప్పుడు మీరు చూడండి ఒకసారి ఈ యొక్క చెట్లలో ఈ కాపును చూస్తే, అంటే మీరు చూస్తున్నారు లోపల పట్టినటువంటి కాపు, గుత్తుల గుత్తుల ఈ యొక్క టమాటా కాపును చూస్తున్నారు. మీరు రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో ఉన్నారు. ఈ మార్చి నెలల్లో ఈ యొక్క అంటే ఇప్పుడు మార్చి ఇరవయో తారీఖున ఉన్నాం. మీరు చూడండి ఈ యొక్క కాపుని మీరు గమనిస్తున్నారు కదా, ఈ యొక్క కాపుని పైన నుంచి కూడా అంటే ఇక్కడ చూసుకుంటే మొక్క కొన భాగంలో నుంచి స్టెప్ బై స్టెప్ అన్ని స్టెప్పులు కూడా, అంటే మీరు అన్ని స్టెప్పులు గమనిస్తున్నారు, విపరీతమైనటువంటి కాపుతో ఇట్లా మనం అంటే చాలు ప్రతి ఒక్క చెట్టులో కూడా గుత్తుల గుత్తుల టమాటా కాయల్ని మీరు చూస్తున్నారు. ఇప్పుడు అన్న మీరు చెప్పండి, ఇంత అద్భుతమైన కాపు అంటే చాలా మందికి ఈ యొక్క టమాటాలో పూత వస్తుంది, పూత వచ్చిన తర్వాత అది కట్ అయిపోయి రాలిపోతుంది. మీరు కలిపేటువంటి తెగుళ్ళ మందుల్లో పురుగు మందుల్లో మీరు కట్ అవుతున్నప్పుడు మీరు ఈ యొక్క Yield Max Calcium thirty five, ఈ యొక్క Yield Max Calcium thirty five అంటే మీరు పూత వచ్చిన తర్వాత పూత కట్టయి రాలిపోకుండా
Yield Max, Yield Max calcium
కట్టు కాకుండా
ఉండాలంటే బ్రహ్మాండంగా పనిచేసింది. అంటే సార్ ఇప్పుడు మునిరత్నం గారు మీరు చెప్పండి, ఈ యొక్క శ్రీయాన్ కంపెనీ ఉత్పాదనలు మీరు ఈ సంవత్సరం వాడుతున్నారు, మీరు వాడడం వల్ల మీ మీ ఊర్లో కూడా చాలా టమాటా ఉంది.
ఈ సంవత్సరం ఈ సంవత్సరం పడినాయి. అవును
అంటే మీ ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క టమాటా తోట అంటే మీరు చూస్తున్నారు ఈ తోట ఎదుగుదల కావచ్చు, అదేవిధంగా ఈ తోటలో కాపు పట్టిన విధానం అంటే పైన కొమ్మ నుంచి ఇక్కడ నుంచి కింద వరకు కూడా విపరీతమైనటువంటి కాపు పట్టింది.
అవును,
మీరు చెప్పండి ఒక శ్రీయాన్ కంపెనీ గురించి, అంటే మీకు ఏమనిపిస్తుంది శ్రీయాన్ కంపెనీ ఉత్పాదనలు వాడడం వల్ల మీ యొక్క తోట, మీ తోటలకు వేరే వాళ్ళ తోటలకు ఏమైనా వ్యత్యాసం గమనించినారా?
వేరే వాళ్ళ తోటల్లో ఉన్నాయి కానీ ఈ మాదిరి పంట లేదు
ఈ మాదిరి పంట లేదు. అంటే ఈ టైంలో
ఈ టైం.
ఈ టైంలో.
రెండు వేల ఇరవై ఐదు మార్చి అంటే మిట్ట మధ్యాహ్నం మనం ఉన్నాం. తోట యొక్క అంటే మిట్ట మధ్యాహ్నంలో టమాటో తోటలు ఎంత ఎలా వాడతాయి మీకు తెలుసు. కానీ ఈ యొక్క తోట చూడండి ఎంత కలగా ఉందో, ఎంత కాపుతో ఉందో, ఎంత అద్భుతంగా ఉందో. మీరు కూడా మీ యొక్క టమాటో పంటల్లో ఈ విధమైనటువంటి నాణ్యమైన అధిక దిగుబడులు, అదేవిధంగా మంచి దిగుబడితో, మంచి కలర్తో, మంచి సైజులతో మీరు కూడా టమాటాని అధిక దిగుబడులతో కింద మీరు కూడా పండించుకోవాలనుకుంటే మునిరత్నం గారిలాగా మీరు కూడా nine three nine zero four two one zero seven nine అనేటువంటి నంబర్కు మీరు కాల్ చేసి మీరు కూడా శ్రీయాన్ ఉత్పాదనలు వాడుకొని మీరు కూడా ఇప్పుడు పండించబోయేటువంటి అంటే తెలుగు ఉభయ రాష్ట్రాల్లో కూడా ఒక చిత్తూరు జిల్లాకి ఒక ప్రాధాన్యం ఈ టైంలో అంటే ఈ ఎండల కాలంలో టమాటా ఇక్కడ అద్భుతంగా పండుతుంది. మీరు కూడా మీ యొక్క టమాటా పంటని మునిరత్నం గారి లాగానే మీరు కూడా టమాటా పంటని అద్భుతంగా పండించుకోవాలనుకుంటే మీరు కూడా శ్రీయాన్ కంపెనీ వారి ఉత్పాదనలు వాడచ్చు. శ్రీయాన్ కంపెనీ వారిని మీరు సంప్రదించాలనుకుంటే nine three nine zero four two one zero seven nine అనేటువంటి నంబర్కు మీరు కాల్ చేసి మీ యొక్క టమాటా పంటల్లో వచ్చేటువంటి సమస్యల్ని మీరు కూడా నివారించుకుంటూ అదేవిధంగా ఇంత అద్భుతంగా అంటే విల్టు బారి నుంచి కావచ్చు, అదేవిధంగా కొమ్మలు బాగా వచ్చి పూత రావడంలో విషయంలో కావచ్చు, వచ్చినటువంటి పూత పిందెగా మారి అంటే ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను ఈ విధమైనటువంటి కాపు ఇక్కడ చూస్తున్నారు, గుత్తుల గుత్తుల కాపులు. మీరు ఎక్కడ చూసుకున్నా ఇట్లా ఆకుల్ని మనం ఇలా అంటేనే గుత్తుల గుత్తుల ఈ యొక్క కాపు అనేది మీకు కనపడతా ఉంది. ఇలాగా మీరు కూడా మీ యొక్క టమాటా పంటని పండించుకోవచ్చని వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు. Thank you.